ముందుగా భగవంతుడే ధనం ఇస్తాడని ఆయన సంకల్పించుకున్నాడు. మేము 50% అంటే ఇక్కడ వేల కోట్లు ఉంటాయి, ఇక్కడ మన దగ్గర లక్షలు ఉంటాయి. కానీ లక్షలున్నా కానీ దానం చేసే గుణం ఉండాలి. ఎందరికో బిల్డింగ్లు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, కాబట్టి కోట్లున్నా కానీ మనసు ఉండాలి, నిర్మలమైనటువంటి మనసు ఉండాలి, ఇయ్యాలి, దాన గుణం ఉండాలి. ఎన్నున్నా కానీ పుణ్యం సంపాదించుకోకుండా పైపోతే ఆస్తులు ఉంటాయి కానీ భగవంతుడు చూస్తాడు పైన, ఈయన ఏం చేస్తున్నాడు, because కోట్లు ఉన్నాయి కానీ పుణ్యం ఉన్నదా పాపం ఉన్నదా అని చెప్పేసి ఈయన ఏం చేయాలి మళ్ళీ జన్మలో. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. పరమశివుని కూడా పిలుచుకుంటూ ముందుగా పరమశివుడు కుమారుడైనటువంటి గణపతిని స్మరణ చేస్తూ కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి పరమశివుడికి అభిషేకాలు కూడా ప్రారంభం చేస్తున్నాం. అలాగే కాశీ జగద్గురు పీఠాధిపతి అయినటువంటి చంద్రశేఖర్ శివాచార్య వేద పాఠశాల విద్యార్థులు కూడా రావడం జరిగింది. బాలవాక్కు బ్రహ్మవాక్కు అంట. ఈ బాలుడు వేద పాఠశాల చదివితే వారు పరమశివుడు ఆనందిస్తాడట. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం జయవర్ణం చతుర్భుజం అగజానన వస్తార్దో గజాననోహర్నిశో యస్య వో నామ రూపాభ్యాం యా దేవే సర్వమంగళా.
సంస్మరణార్థం సర్వతో జయమంగళో.
ఓం యా దేవే సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః.
ముహూర్తో ప్రతిష్ఠితమస్తు ఆగమ్య ప్రాణానాయం.
ఓం నమః శంభవే యమయో భవే చ స్వాహా. తత్వం శోధయామి నమః స్వాహా. శోధయామి నమః స్వాహా. ఓం శివతత్వం శోధయామి నమః స్వాహా. ఓం ఋగ్వేదాయ స్వాహా.
వస్తారు. ఓం అంటే పరమశివుడు స్మరిస్తూ పరమశివుడు పలుకుతాడు కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి భక్త మహాశయులందరూ కూడా చేతులు దగ్గర పెట్టుకొని చక్కగా కూర్చొని నిటారుగా కళ్ళు మూసుకొని ఓంకార నాదము కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగే 3 సార్లు ఓంకారనాదం చేయాలి.
స్ట్రైట్ గా కూర్చోండి. చల్లగా ఉంది, చలిగా ఉంది, కూర్చోలేకపోతారు, అయినా కూడా కూర్చోండి. ఎందుకంటే ఆ పరమశివుని యొక్క కృప కావాలంటే కొంతైనా కొంత. అంటే ఇప్పుడు అర్థమవుతుంది మన సనాతన హైందవ ధర్మ సంస్కృతిలో మన ఋషులు ఎలా తపస్సు చేశారో మనకు అర్థమవుతుంది.
ఒక చిన్న చలిలో మనం ఈరోజు తట్టుకోలేకపోతాము. అడవిలో చెట్ల మధ్యలో అటువంటి పురాతన ఆ ఋషులు మునులందరూ కూడా తపస్సు చేశారు. మనం ఒక్క రోజుకే తట్టుకోలేకపోతున్నాం. ఇదొక తపస్సు. ఈ రోజు మనం చేస్తున్న తపస్సు అంటే గుట్ట పైన కూర్చొని గడ్డం పెంచుకొని చేసేది తపస్సు కాదు. మన సంస్కృతిని సంరక్షించాలి అనేటువంటి సంకల్పం రావడమే గొప్ప తపస్సు. ఈ రోజు గట్టిగా చప్పట్ల ద్వారా మనం అభినందించాలి ఆ యాజమాన్యాన్ని. కూర్చో అయ్యగారు, ఒక 2 నిమిషాలు సైడ్ రండి. కనుక అటువంటి గొప్ప సంకల్పాన్ని చేసినటువంటి వారికి మనం ప్రోత్సహించాలి. రేపటి నుండి ఈ రోజు వందల్లో కనిపిస్తున్నారు, రేపు వేలలో రావాలి. అందరూ కూడా మీడియా వాళ్ళు ఉన్నవాళ్ళు ఇక్కడ చుట్టూ అందరూ కూడా దీన్ని కొద్దిగా విస్తృత ప్రచారం చేయండి. ఎక్కువ సమయం లేకుండా ఇంతకుముందే మహేష్ అన్న గారు చెప్పారు, 4 రోజులలో ఈ కార్యక్రమాన్ని ప్రిపరేషన్ చేశాము, అందుకే ఎక్కువ ప్రచారం చేయలేకపోయాను అనేటువంటి విషయం కూడా తెలియజేశారు. కనుక రేపు అంతా షాద్‌నగర్ చుట్టుపక్కల పల్లెటూరు కూడా దీని యొక్క ప్రభావం పెరగాలి. ఇంత వేద ఘోష మంత్రాలతో ఆ స్వామివారిని మనం స్మరిస్తున్నామంటే ఆ ఫలితం అందరికీ పొందాలి. ఇంతకుముందే చెప్పినట్టుగా కార్తీక సమోమాస, ఈ నా సమోమాస కార్తీక మాసానికి సమానమైనటువంటి ఒకటి లేదని చెప్పాలి. కనుక అటువంటి పరమ పవిత్ర కార్తీక మాసములో ఒక దీపం వెలిగించిన పాపం పోతుంది. కనుక అటువంటి ఆ పరమశివుడు చూడండి, ఇంతకుముందే చెప్పినట్టు కాశీ నుండి లింగం తీసుకువచ్చారు. ఆ కాశీ నుండి తీసుకొచ్చినటువంటి ఆ విశ్వేశ్వర స్వామి లింగానికి మనము ఈరోజు అభిషేకం తీసుకుంటాం. ఎంతో మహామహనీయులు ఈ కార్యక్రమానికి విచ్చేసి మనందరినీ తరించడానికి ఈరోజు చూడండి గౌరవ అన్నగారు కూడా ఎంతో మంది పెద్దలు రావడం జరిగింది. అందరి యొక్క సమక్షంలో మనం కూడా పుణ్యం సంపాదించుకోవాలంటే ఒక స్టేజ్ కూర్చొని అందరూ కూడా 3 సార్లు ఓం అని చెప్పండి. ఎంత సాధ్యమో అంత గట్టిగా చెప్పాలి. అమ్మ చలిపోతుంది, మీరు ఏదనుకోకండి, కొంచెం గట్టిగా చెప్పండి. ఓ అందరూ ఒక్కొక్కసారి శివ శివ అనండి. శివ శివ, నారాయణ నారాయణ. ఆ పరమశివుణ్ణి, ఆ నారాయణ్ణి మనస్సార భక్తితో ఒకసారి స్మరించుకోండి. బ్రహ్మర్షి
దేవీం చక్షుషే నమో పృథివ్యే సభ్యా సభాసదః. మీ తల్లి తండ్రి మరియు మీ గురువును మనసారా భక్తితో ఒకసారి స్మరించుకోండి.
అతడికి గంగాభిషేకం చేస్తే ఆ అభిషేకమే సప్త సముద్రాలు అయినాయట. చప్పట్లు కొట్టండి ఆనందంగా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వందే పండగ వందే పశువునాం వందే సూర్య శశాంకమనయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం సుందరం నటేశం గణేశం గిరీశం మృడానీపతి అంటూ మరి గౌరవయ్య గారి.
గణగణము శివగణమై పేరిణి తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై కొనియాడెరా. మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించరా. చూడరా దయచేయరా హే సాంబ దిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా, నడయాడరా మా నడుమనా నరజావర సుందర. శంభో శివంకరా, శంభో భక్తవ శంకరా, శంభో.
కణము శివగణమై పేరిని తాండవమాడెనురా. నరనరము పంచాక్షర స్వరమై. కాశీపురాధీశ్వరా మాపై నీ కాంతి ప్రసరించరా, సద్బుద్ధి వెలిగించరా, మాలో మాం పాహి విశ్వేశ్వరా.